హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చి చాలామంది కామెంట్లలో నన్ను అడుగుతున్నారు, అన్న మీరు కువైట్ ఇంట్లో డ్రైవర్గా వెళ్ళారు కదా, జీతం కాకుండా పైన ఎంత సంపాదిస్తారు మీరు అని అడుగుతున్నారు చాలామంది. అందుకని మీకు క్లారిటీగా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. చాలామంది వీసాలు తీసేవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, మీరు జీతం కాకుండా పెట్రోల్ పట్టేదానికి వెళ్ళినప్పుడల్లా కారుకు ఒక దినారు మిగులుతుంది, నూసు దినారు మిగులుతుంది. కూరగాయలకు వెళ్ళారంటే ఆ పైన వచ్చి చిల్లర ఏదైనా చిల్లర మిగిలితే ఆ చిల్లర కువైట్ వాళ్ళు తీసుకోరు, అది మనల్ని ఉంచుకోమని చెప్తారు. ఈ విధంగా చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు కొత్త వాళ్ళకి వీసా తీసేటప్పుడు కూడా కువైట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో ద్వారా చాలామంది తెలుసుకుంటారు. మన కువైట్ ఇంట్లో పని చేయడానికి వచ్చామంటే ఏ పనైనా సరే, హౌస్ బాయ్ పని అయినా, డ్రైవర్ పని అయినా, తర్వాత ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేయడానికి, వంట పని, పిల్లలు చూసుకోవడానికి, ఇలాంటి పనులన్నీ చేయడానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకి షేర్ చేయండి, కొద్దిగా మీరు సపోర్ట్ చేయండి. చాలా మంది లైక్స్ కొట్టడం లేదు, మీరు కొద్దిగా లైక్స్ కొట్టారంటే మన వీడియో అనేది ఇంకా 10 మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, చూస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను కువైట్కి వచ్చి ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. నేను కువైట్కి వచ్చి ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. వచ్చిన కాడి నుంచి ఈ బుద్ధుడికి కూడా నాకు ఎటువంటి పైన ఆదాయం అయితే ఒక 20 రూపాయలు కూడా లేదు. మన ఇండియా డబ్బుల్లోనే చెప్తున్నా, ఒక 20 రూపాయలు కూడా లేదు. నాకనే కాదు, ఆల్మోస్ట్ చాలా మందికి ఇళ్లలో పనిచేసే వాళ్లకు ఎవరికి కూడా పైన ఆదాయము ఇంపాసిబుల్. ఎవరికో ఒక 100 మందిలో ఒక ఇద్దరికి ఏమైనా ఉంటుందేమో ఆదాయం తప్ప, అది కూడా ఎక్కడ ఉంటుంది, పెట్రోల్ పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఏదైనా చిల్లర మిగిలితే అది కూడా ఆబద్ధం చెప్పి వాళ్ళు ఉంచుకోవాలి తప్ప, నిజంగానే కువైట్ వాళ్ళు ఆ చిల్లర మిగిలింది కదా మీరే పెట్టుకోండి అని అయితే చెప్పరు. కూరగాయలకు వెళ్ళి మనం కూరగాయలు తెచ్చినప్పుడు చిల్లర మిగిలినా కానీ అది కూడా మనం వాళ్ళు అడిగితే ఇచ్చేస్తారు, లేదంటే వీళ్ళు మిగలరాదని చెప్పి ఆబద్ధం చెప్పి ఉంచుకోవాలి తప్ప మనకు మిగలదు. ఆల్మోస్ట్ ఇప్పుడు కువైట్లో ఎలా ఉందంటే సిచ్యువేషను, మీరు ఎక్కడికి ఏ వస్తువు తేవడానికి వెళ్ళినా కానీ ఆ వస్తువు పైన బిల్లు అనేది కంపల్సరీగా తీసుకొచ్చి ఇవ్వమని అడుగుతున్నారు కువైట్ వాళ్ళు. నువ్వు ఏ వస్తువైనా వెళ్ళి, నువ్వు కూరగాయలకు వెళ్ళు, లేదా ఇంకొక వస్తువు, ఏ వస్తువులు తేవడానికి వెళ్ళినా కానీ ఫస్ట్ బిల్లు ఏదైనా అడుగుతారు. పైన ఆదాయం అయితే ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా లేదు. నేను చెప్తున్నా, కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ఇంట్లో మీకు ఎంత ఆదాయం వస్తుంది పైన అనేది కామెంట్ చేయండి. కామెంట్ మర్చిపోకుండా కామెంట్ చేయండి, వస్తుందా లేదా, నేను చెప్పింది నిజమా కాదా అనేది కూడా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఓకే, కొందరు చెప్తూ ఉంటారు, నేను కువైట్కి వచ్చాను, నా జీతం కాకుండానే నేను నెలకి 20,000 సంపాదిస్తా, 30,000 సంపాదిస్తా అని చాలామంది చెప్తుంటారు. ఇదంతా ఆబద్ధము, ఇలాంటివి నమ్మద్దండి.
కువైట్ వాళ్ళు ఇప్పుడు చాలా హుషారు పడిపోయారు. పైన ఆదాయం అనేది ఒక్క రూపాయి కూడా లేదు ఎవ్వరికి కూడా. మనకిచ్చే జీతమే నెల అయిన వెంటనే మనకి జీతం కరెక్ట్గా ఇచ్చే చాలు, అది కూడా ఇవ్వరు. కొన్ని నెలల్లో అయితే 2 నెలలకు ఒకసారి కూడా జీతం ఇచ్చేది కష్టము. ఆ 2 నెలల ఆబద్దు కూడా ఒక నెల జీతం ఇస్తే ఒక నెల జీతం వాళ్ళే ఉంచుకుంటారు. ఆ విధంగా చేస్తున్నారు. కానీ నెల నెల కరెక్ట్గా జీతాలు కూడా ఇవ్వడం లేదు చాలా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు. అది కూడా చాలా తక్కువ జీతాలు. అది డ్యూటీలు కూడా డబల్ డ్యూటీలు చేయిస్తారు. ఫస్ట్ మనం వచ్చిన తర్వాత ఏం చెప్తారు, మాకు పెద్దగా ఏం డ్యూటీలు లేవు, మా డ్యూటీలే, ఇంకే డ్యూటీలు లేవు, మాకు ఈ పిల్లల్ని వదలాలా, ఎప్పుడైనా మేడం ఎక్కడైనా షాపింగ్ చేయడానికి ఎక్కడైనా వెళ్తే వెళ్ళాలా రావాలా, ఇంతే, ఇంకేం డ్యూటీలు లేవు అని చెప్తారు. రోజులు గడిచే కొద్దీ ఈ కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే, మా తమ్మునికి చిన్న పని ఉందంట, మా తమ్ముని డ్యూటీ ఉంది, కొద్దిసేపు అట్లా ఒక అక్కడికి వెళ్ళి రాపో అని చెప్తారు. మా చెల్లెలు ఎక్కడికో వెళ్ళాలంట, తీసుకొని వెళ్ళి రాపో అని చెప్తారు. కొన్ని రోజులు అలా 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 అలవాటు చేసేస్తారు. వాళ్ళకి మనం వచ్చిన ఇంట్లో మన సేటుకు కాకుండా వాళ్ళ తమ్మునికి, వాళ్ళ అక్కకు, వాళ్ళ చెల్లెలకి, వాళ్ళ అన్నకు అందరికి కూడా డ్యూటీలు చేయిస్తూ ఉంటారు డ్రైవర్లకు వచ్చిన వాళ్ళకు కూడా. అదే ఆడవాళ్ళకు కూడా సేమ్ అంతే. చాలా ఇండ్లలో ఆడవాళ్ళకి ఏం చేస్తున్నారంటే, వీళ్ళింట్లో పని 3 గంటల వరకు, 4 గంటల వరకు, మధ్యాహ్నం వరకు అలా చేయించుకుంటారు. వీళ్ళింట్లో పని అయిపోతేనే మేడం ఏం చేస్తుంది, వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది పని మనిషిని కారులో ఎక్కించుకొని వెళ్ళి అక్కడ మళ్ళీ పని చేయిస్తుంది. అక్కడ మళ్ళీ పని చేయించుకొని మళ్ళీ నైట్ ఎప్పుడుకో ఇంటికి తీసుకొని వస్తుంది. నైట్ 12కు 1 గంటకు ఆ విధంగా ఇంటికి తీసుకొని వస్తుంది. ఇచ్చేదైతే జీతమో తక్కువే, పని అయితే డబల్ పని చేయించుకుంటారు. ఇది ఎవరికి తెలియదు. నేను ప్రతి ఒక్కటి కూడా మీకు ఓపెన్గా చెప్తున్నా, ఎవ్వరూ చెప్పరు ఈ విధంగా, ఏ యూట్యూబర్ కూడా చెప్పరు. హెచ్చులు చెప్పుకుంటుంటారు, నేను 20,000 ఆదాయం వస్తుంది నాకు జీతం కాకుండా, నేను 50,000 సంపాదించిన 5 నెలల్లోనే 1,00,000 రూపాయలు సంపాదించేసిన, నాకు 5,000 సంపాదించేసిన అని చెప్తూ ఉంటారు. ఇది ఇలాంటివన్నీ నమ్మద్దండి. మనకిచ్చే జీతం కరెక్ట్గా ఇచ్చినా కూడా మనం సంతోషపడతాం. అది కూడా సరిగ్గా ఎవరు అసలు మనల్ని ఒక చాలా అంటే చాలా చిన్న చూపు చూస్తారు. మనం ఇంట్లోకి జీతానికి వచ్చినాం కాబట్టి మనల్ని ఒక చిన్న చూపు చూస్తారు, లేదంటే బెదిరిస్తారు. కొందరైతే కొట్టడానికి వస్తారు, కొందరైతే తిడతారు. ఎలా అంటే అలా టార్చర్ పడుతూ మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఎందుకు కష్టపడుతున్నారంటే మనం చేసుకున్న అప్పులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదో ఒక ప్రాబ్లం వల్ల మనం దేశం కాని దేశం ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఎన్నైనా వాళ్ళ దగ్గర తిట్లు తింటూ చాలామంది ఇబ్బంది పడుతూ కష్టపడుతూ పని చేసుకుంటున్నారు. మన బాధలు ఎదుటి వాళ్ళకి చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. ఎదుటి వాళ్ళకి ఇంకొకరికి పోయి మనం చెప్పినా కానీ నా బాధలు కూడా అలానే ఉన్నాయరా అంటారు. ఇంకా మనం ఎవరికి చెప్పుకోవాలా? ఒక దేవునికి చెప్పుకోవాలి తప్ప ఎవరికి చెప్పుకోవాలా? లేదంటే మనం ఇంటి దగ్గరే ఉండి ఏదైనా పని చేసుకోవాలా? ఎందుకంటే చాలామంది తప్పు చేసేది ఏమిటంటే, అబ్బా మా ఇంటి పక్కన అతను కువైట్కి వెళ్ళి నెలకి 50,000 సంపాదిస్తున్నాడు, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు, నేను వెళ్తాను, నేను ఒక 50,000 సంపాదిస్తాను, 1,00,000 సంపాదిస్తానని ఆశతో వాళ్ళు వెళ్ళారు కదా, నేను వెళ్తాను అన్నట్టుగా మనందరం వెళ్ళిపోతున్నాం, మనందరం కూడా కువైట్కి వచ్చి వస్తున్నాం. వచ్చిన తర్వాత ఇక్కడికి మనకు తెలుస్తుంది ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు వచ్చామరా స్వామి ఇంత దూరము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొందరైతే ఆ టార్చర్ భరించలేక ఇంట్లో నుంచి పారిపోయిన వాళ్ళు కూడా వందల్లో ఉన్నారు. ఎందుకంటే పని కష్టం, పని చేయలేక, వాళ్ళు పెట్టే టార్చర్కు సరిగా భోజనం లేక, టయానికి నిద్ర లేక, ఇవన్నీ ఇబ్బందులు పడలేక వాళ్ళు ఇంక ఇండియాకు పంపించమంటే మేము ఇండియాకు పంపించడము, 2 సంవత్సరాలు మీరు మా దగ్గర పని చేస్తేనే మీరు ఇండియాకు పంపిస్తామని చెప్పినప్పుడు ఎట్టుగాని పరిస్థితుల్లో చాలామంది పారిపోయి జైల్లో పడి ఫింగర్స్ వేసుకొని మళ్ళీ వాళ్ళ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇట్లా చాలా జరుగుతున్నాయి. ముందులాగా కువైట్ అయితే లేదు, నేను పదే పదే చెప్తున్నా, ముందులాగా కువైట్ అయితే లేదు, చాలా చాలా మారిపోయింది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ఈ విషయం. ఎందుకంటే కొందరు వీడియోల కోసం, వ్యూస్ కోసం ఏదేదో తమ్నేల్స్ పెట్టేసి చేస్తుంటారు. నేను కూడా ఈరోజు తమ్నేల్ ఎందుకు పెట్టానంటే ఆ తమ్నేల్ చూసైనా క్లిక్ చేసి వచ్చి వీడియో చూస్తారు, తెలుసుకుంటారనే పెట్టాను. అయితే నేను అందరికీ ఒకటే చెప్తున్నా, కువైట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే వీడియో చూస్తారో ప్రతి ఒక్కరు కూడా మీరు నెలలో మీ జీతం కాకుండా ఎంత సంపాదిస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. సంపాదిస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే 5 సంవత్సరాలలో నాకు పైన ఆదాయం అనేది ఏమీ లేదు. ఇంకా మనకి ఇచ్చే తిండి కావచ్చు, మనకు పెట్టే దాంట్లోనే తగ్గిస్తున్నారు తప్ప మనకు విలువ అనేది ఇవ్వడం లేదు. కువైట్ వాళ్ళ ఇళ్ళలో మనం చేసే కొద్దీ మన విలువ తగ్గిపోతుంది కానీ పెరగడం లేదు. మనకు రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, ఇంకా తగ్గిపోతుంది మనకు రెస్పెక్ట్ అనేది వీళ్ళ ఇళ్ళల్లో పనిచేస్తుంటే. చాలా చాలా ఇబ్బందిగా ఉంది కువైట్లో. కువైట్కి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మేము ఇంక ఇండియాలో ఉంటే మాకు ఇబ్బందులు తీరవు, ఎంత కష్టమైనా వాళ్ళు తిట్టినా కొట్టినా మేము చేస్తాం, కష్టపడతాం, మా ప్రాబ్లమ్స్ తీర్చుకుంటామంటే రాండి. అయితే మనకిచ్చే జీతం తప్ప పైన అయితే ఒక్క 20 రూపాయలు కూడా మనకు ఆదాయం అయితే ఉండదు. ఓకేనా? ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ వీడియోని మర్చిపోకుండా షేర్ చేయండి, కామెంట్ మాత్రం ప్రతి ఒక్కరు పెట్టండి, నిజమా కాదా నేను చెప్పింది అనేది. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్.
నీ వాటర్లో ఎందుకు తింటావు? మనం బాగా ఎత్తుకొని పోతాం.
హాట్ బాక్స్ తీసుకో, ఆ క్యారీ పనికిరాదు మామ. అన్నం వేడిగా ఉండాలి పెట్టుకుంటే మధ్యాహ్నం వరకు కూర అన్నం అలాంటివి ఉంటాయి, అది తీసుకోవాలా.
అవునా? అదే ఒక బాక్స్ వస్తుంది కూర అంతా అట్లే ఉంటుంది.
వేడిగా ఉంటుంది ఎప్పుడూ. ఒరే ఏంటి చెక్క ఇలా?
ఉండదా? మట్టి దిగిన.
గ్రేట్ బా.